Hi friends, welcome to Kiriti's Gallery. మీకు చూపిస్తున్నది ఏంటో తెలుసు కదా అందరికీ, బూడిద గుమ్మడికాయ. దీంతో మాకు ఎక్కువగా చేసేది వడియాలు పెడతారు. అలాగే ఇప్పుడు హెల్త్కి కూడా మంచిది అనేది జ్యూస్ కూడా చేస్తారు కదా. ఈరోజు నేను ఒక డిఫరెంట్ రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది బూడిద గుమ్మడికాయతో pickle అయితే చూపించబోతున్నాను అనమాట. ఇది నేను ఇంట్లో బూడిద గుమ్మడికాయ తెచ్చుకున్నాను నేను లాస్ట్ టైం ఊరు నుండి, అంటే ఏదైనా జ్యూస్ చేసుకోవచ్చని. ఈ బూడిద గుమ్మడికాయ రెసిపీస్ అలా చూస్తుంటే పచ్చడి కనిపించింది అనమాట. సరే మనం కూడా చేద్దాము అనేసి అయితే నేను చిన్ని పీస్తో, మరీ ఏం కాదు, ఒక పావు బూడిద గుమ్మడికాయతో ట్రై చేస్తున్నాను. అంటే ఎలా ఉంటుంది ఏంటి అని. నాకు ఇలా పచ్చళ్ళు అప్పటికప్పుడు పెట్టేవి చాలా ఇష్టం. మీకు ఆల్రెడీ చాలా పచ్చళ్ళు చూపించాను కదా, అందుకనే ఈరోజు ఈ బూడిద గుమ్మడికాయతో చూపిందాం అనుకుంటున్నాను. ముందుగా నేను ఈ పావు పీస్ అయితే కట్ చేసుకుని నైఫ్తో ఇలా పీల్ అయితే తీసుకుని ఒకసారి వాష్ చేసుకున్నాను. ఎందుకంటే బూడిద బూడిదగా ఉంది కదా, నేను ఫస్ట్ వాష్ చేయలేదు. అందుకు ఒకసారి వాష్ చేసుకున్న తర్వాత నీట్గా క్లాత్తో తుడిచి పక్కనైతే పెట్టుకున్నాను. లోపల గింజలు అవన్నీ కూడా తీసేసుకుని మీకు చూపిస్తున్న విధంగా. అలాగే ఇందులోకి ఒక చిన్ని ఆనియన్ కూడా వేసుకుంటే బాగుంటుందంట. ఒక చిన్ని ఆనియన్ నేను చాలా చిన్ని తీసుకున్నాను. అది కూడా పీల్ తీసేసుకుని నీట్గా వాష్ చేసుకుని ఒకసారి బాగా తుడుచుకున్న తర్వాత ఈ రెండింటిని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. పీసెస్ అనేవి వీలైనంత చిన్నవిగా కట్ చేసుకోవాలంటే మీకు చూపించిన విధంగా, ఎలా అంటే దోసకాయ pickle కట్ చేసుకుంటాం కదా అలా. ఇందులోనే ఆనియన్ పీసెస్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ ఎందుకు వేస్తాము అంటే ఈ బూడిద గుమ్మడికాయ నుంచి ఒక రకమైన స్మెల్ వస్తుందంట. అలా స్మెల్ అనేది లేకుండా చేయడానికి ఈ ఆనియన్ వేసుకోవాలంట. ఇందులోనే చిటికెడు పసుపు, అలాగే ఒక బిగ్ టీ స్పూన్ వేసాను నేను సాల్ట్, అలాగే 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ ఈ కారం అనేది వేసాను. కారాలు ఉప్పులు అనేవి మీ టోటల్లీ మీ ఆప్షన్కి తగ్గట్టుగా వేసుకోండి. అంటే ఎవరు కొంచెం మంది తక్కువ తింటారు, కొంచెం మంది ఎక్కువ తింటారు కదా. అలా 1.5 టీ స్పూన్ వరకు ఆవాలు మెంతులు పొడి అయితే వేసాను. మెంతులు కూడా వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదంట.
నా దగ్గర రెండు మిక్స్ చేసిన పొడి ఉంది అనేసి అయితే వేసానమాట. ఇవి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నప్పుడే మనకి ఉప్పు పడగానే ఆ ముక్కకి దాని నుంచి చాలా వాటర్ అనేది బాగా వస్తుందన్నమాట. అంటే బాగా చెమ్మ చెమ్మగా అయిపోయింది. కలుపుకున్న తర్వాత ఇందులో పచ్చి నూనె, మన పప్పు నూనె కానీ వేరుశనగ నూనె కానీ వేసుకుని నేను 1.5 టీ స్పూన్ అయితే వేసుకుని బాగా కలుపుకున్నాను. ఇందులో ఒక నిమ్మకాయ కానీ ఒక వెల్లుల్లి ముక్కలు కానీ ఇవి ఏం అక్కర్లేదు అన్నమాట. మనం ముందు పెట్టిన పచ్చళ్ళకి ప్రతిదానికి తాలింపు పెట్టుకున్నాం కదా, ఆవాలు మెంతులతో, దీనికి తాలింపు కూడా అక్కర్లేదంట. ఇలానే ఈ ఆయిల్ అనేది కలుపుకుని ఒక మధ్యాహ్నం ఈవినింగ్ వరకు ప్రొద్దుట పెట్టుకుంటే ఒక 5-6 అవర్స్ మగ్గనిచ్చాక తింటే చాలా బాగుంటుందంట. ఒక్కొక్కసారి తాలింపు కూడా పెట్టుకోవచ్చు అంటే చాయిస్, ఇలా కూడా తినొచ్చు అంటే. నేనైతే ఫస్ట్ ఇలా పచ్చి నూనె కలుపుకొని పక్కనైతే పెట్టుకున్నాను. మధ్యాహ్నానికి నాకు ఆయిల్ అనేది పైకి తేలి చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా tasty గా ఉందన్నమాట. ఇలా మీరు కూడా మీ ఇంట్లో ఇప్పుడు సీజన్ కాబట్టి వడియాలకి అలా తెచ్చుకుంటే ఒక చిన్న మొక్కతో ఈ పచ్చడి అయితే ట్రై చేయండి. ఇలాంటి పచ్చళ్ళు ఎప్పుడు చేసుకున్నా కూడా ఒక వారానికి మించి పెట్టుకోకండి, ఎందుకంటే టేస్ట్ అనేది అంత బాగోదు. వారానికి సరిపడగా ఇంట్లో అందరూ బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. వీడియో అయితే ఇక్కడతో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe to Kiriti's Gallery. Thank you for watching.